వచ్చి రైల్వే కోడూరు చిట్వేల్ మండలం నుంచి రోడ్డు ఉంది. ఇక్కడ రోడ్డు రవాణా శాఖ అధికారులు బ్రిడ్జిలు వేస్తూ మూడు నెలల నుంచి అప్పుడప్పుడు మాత్రమే పనిచేస్తున్నారు. వర్షాలు వచ్చినప్పుడు మాత్రం పనిచేస్తారు, మిగతా అప్పుడు మాత్రం పని చేయడం లేదు, పట్టించుకోవడం లేదు. ఇక్కడ ఇది మూడోసారి బండి పడిపోవడము. ఇక్కడ ప్రాణ నష్టం జరగలేదు కానీ దెబ్బలైతే తగిలినాయి, హాస్పిటల్కి వెళ్ళారు. ఇక్కడ ఎన్నిసార్లు చెప్పినా కానీ వీళ్ళు పట్టించుకోవడం లేదు, చాలా లేటుగా చేస్తున్నారు. బ్రిడ్జి నెలలో కట్టాల్సినది ఇప్పటికి మూడో నెల జరిగిపోతుంది, పట్టించుకొని పట్టించుకోవడం లేదు. ఈ ఏరియా వచ్చి తిమ్సిటిపల్లి. ఇక్కడ పనిచేస్తున్న పనిచేస్తున్నటువంటి వ్యక్తులు చాలా బద్ధకంగా చేస్తున్నారు, చాలా స్లో. ఏరియాలో ఎక్కువగా ఇప్పుడు మామిడికాయల సీజన్ కాబట్టి మామిడికాయలు ఎక్కువగా పోతూ ఉంటాయి. ఈ రోడ్డు మట్టి రోడ్డు తోలారు. ఇక్కడ పడిపోతే కాయలు చాలా నష్టపోతున్నారు. రెండు మూడు సార్లు జరిగింది కాబట్టి అలాగే ప్రాణ నష్టం జరిగింది. ఎవరు దీనికి బాధ్యతలు? ఈ విధంగా కాయలు పడిపోయిన తర్వాత ఇంకో దాంట్లోకి షిఫ్ట్ చేయడానికి కూలీ ఇవన్నీ కానీ ఎవరు దీనికి బాధ్యతలు కొంచెం ఆలోచించండి. అధికారులు తొందరగా చేయమని కోరుకుంటున్నాము.